Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ ఇంతవరకు కూడా సార్ మీ ఛానల్ మేము చూడలేదు, ఒకవేళ చూసిండి కూడా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఈరోజైనా కానీ వస్తున్నటువంటి ఈ వార్త, ఈ న్యూస్ ప్రకారమైనా కానీ రత్నం సార్ చెప్పే ప్రతి విషయం కూడా జెన్యున్, హండ్రెడ్ పర్సెంట్ నిజం చెప్తున్నారు అన్నది మీరు అక్షర సత్యాన్ని తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా నేను చెప్తా ఉన్నాను. సో ఇక్కడ నేను ఎప్పుడు కూడా అభ్యర్థులకు అనుకూలంగా, అభ్యర్థులు మరి డిఎస్సి ఆస్పిరెంట్స్ అభ్యర్థులకు ఖచ్చితంగా ఉద్యోగాలు రావాలి అని వారికి ఎంతగానో నేను ఆశపడుతూ అన్ని విషయాలను కూడా సేకరించి చెప్పా. ఈరోజు చూడండి వచ్చినటువంటి వార్త, ఈ వీడియో చివరి వరకు చూస్తే నా మాటలు కాదు, సో ప్రముఖులు వారు మాట్లాడినటువంటి ఆ వీడియో రికార్డింగే నేను మీకు చివరి వరకు పెడతా ఉన్నానండి. అర్థమైందా? నేను ఇక్కడ వారు చెబుతూ ఉన్నారు ఏమని, ప్రస్తుతం డిఎస్సి ఇక్కడ ఆలస్యం అవుతుంది. ఎందుకని అంటే ఎస్సీ వర్గీకరణ అయ్యే వరకు కూడా డిఎస్సి నోటిఫికేషన్ రాదు. కానీ ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లో జూన్లో ఇవ్వాలనుకుంటుంది కాబట్టి మేబీ ఇది మనకి మార్చిలో వచ్చే అవకాశం ఉంది. అంటే రెండు మూడు నెలలు ఇక్కడ మనకి ఎస్సీ వర్గీకరణకు సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో డిఎస్సి నోటిఫికేషన్ కొంత ఆలస్యము, సిలబస్ విడుదల చేశారు కాబట్టి మీరు ఏ పుస్తకాలు చదవాలని కూడా వారు చెప్పారు. నేను ముందు నుంచి చెప్తున్నా. ఈరోజు అండి అభ్యర్థులు నిజాలు తెలుసుకుంటే వారి యాప్ల్లోనూ లేదా రకరకాల కోచింగ్స్లో కొన్ని వేలకు వేల రూపాయలు అనేది వాళ్ళు పెడతా ఉన్నారు. నేను చెబుతున్నా ఈరోజు అండి SGT వారికి సెవెంత్ క్లాసు తెలుగు దాదాపుగా morning afternoon two fifty questions పెట్టాను. అడగొచ్చు ప్రాక్టీస్, ఎక్కడ మీకు ఇంత ఇలాగ పెట్టరు. హిందీ వాళ్ళకి ఆల్రెడీ ఈరోజు హిందీ వాళ్ళకి ఆల్రెడీ రెండు వందల క్వశ్చన్స్ ప్రాక్టీస్ పెట్టానండి. బయాలజీ వారికి చక్కగా సబ్జెక్ట్ పెట్టాను. ఇక సోషల్ వాళ్ళకి చక్కగా టాస్క్ ఇచ్చాను. ఇక SGT వారికి తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము మన యొక్క ప్రాక్టీస్ మెటీరియల్ నేను మీకు ముందు చెప్తున్నా. ఎందుకు తెలుసా అండి, నేను తెలుగు అకాడమీ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు వారు కూడా ఈ వీడియో చివరిలో వారు చెబుతారు, మీరు వినండి. దయచేసి అభ్యర్థులు మీరు వినండి. మీ మంచి కోసం మీ శ్రేయభిలాషిగా నేను అన్ని విషయాలు చెప్తున్నా. ఇటు టెట్కి ఆల్రెడీ లైన్ క్లియర్ అయినట్టే.
దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషను ఆలస్యం జరుగుతుంది. అది ఎంత ఆలస్యం అవుతుందో వారే చెప్తారు, నేను కాదు. అదేంటండి వీడియోలో చివరిలో చెప్తారు. సో మరి టెట్ట పెట్టడానికి అనుకూలంగా ప్రభుత్వం నుంచి అయితే కనుక వర్గాలు ఉన్నటువంటి ప్రాథమికమైన సమాచారం అది త్వరలోనే మనకి సో మంత్రివర్యుల నుంచి, ప్రభుత్వం నుంచి, పాఠశాల విద్యాశాఖ నుంచి ఈ విషయాలన్నీ కూడా మీకు పూర్తి స్థాయిగా స్పష్టంగా క్లియర్గా క్లారిటీగా వస్తాయి. సో అభ్యర్థి మీరు ఎవరైతే చాలామంది అభ్యర్థులు గతంలో టెట్లో చాలామంది క్వాలిఫై కాలేదు కాబట్టి, డిఎస్సి లేట్ కాబట్టి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేవాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి, ఎవరిని వద్దంట్లా. నేను అల్టిమేట్గా నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒకటి చెప్పానండి, మీరు టెక్స్ట్ పుస్తకాలే చదవండి, నేను మీకు డోర్ డెలివరీ ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నా. సో గ్రూపులో టాపిక్ ఇచ్చి ప్రాక్టీస్ అనేది మీరే ఆలోచన చేసుకోండి. రాష్ట్ర చరిత్రలో తెలుగు రెండు రాష్ట్రాల్లో మీరు ఎక్కడైనా చూడండి, వాళ్ళ యాప్లో ఇస్తారు. సో యాప్స్లో కానీ రకరకాలుగా, కానీ ఇంత క్లియర్గా ఇంతలాగా అభ్యర్థులకు ఉద్యోగాలు వచ్చేట్టుగా సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ గైడెన్స్ ఇస్తూ మోటివేట్ చేసుకుంటూ సో ఎప్పటికప్పుడు ఎలా చదువుతున్నారా అని తెలుసుకునేటువంటి వ్యక్తి మీకు ఈ రత్నం సార్ తప్పితే ఎవరైనా ఉన్నారో చూసుకోండి. ఇది నేను మీకు గ్రూపులో వాళ్ళకి చెబుతున్నానండి. గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా స్పష్టంగా చెప్తున్నా. నేను చెప్పడమే, నేను ముందు నుంచి ఇదే విషయం చెప్పా, ఒకే మాట మీద ఉన్నానండి. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అన్నది కూడా చెప్పా. ఈరోజు వారు చెబుతున్నారు, వీడియోలో చివరు ఉంటారు, దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి, చివరు ఉంటుంది చూడండి. సాధ్యమైనంత వరకు ఈరోజు ఈవినింగు నేను ఎనిమిది గంటలు, ఈరోజు ఎనిమిది గంటలకు ఈవినింగ్ అయితే నేను లైవ్ సెక్షన్ అనేది కండక్ట్ చేస్తానండి. అభ్యర్థుల యొక్క వారికి ఉన్నటువంటి ప్రాథమికమైన అన్ని డౌట్లు కూడా క్లియర్ చేయడానికి. ఓకే, వీడియో చివరిలో ఉంటుంది. మీకు సార్ మాకు మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ప్రాక్టీస్ మెటీరియల్ అండి, కేవలం ప్రాక్టీస్. మీరు నా వాట్సాప్ నంబర్ ఇదిగో క్రింద స్క్రోలింగ్ అవుతుంది, S G T Telugu medium English medium practice material, అవి మోడల్ పేపర్స్, సైకాలజీ, పెర్స్పెక్టివ్ ఉంటాయండి. చక్కగా అద్భుతంగా ఉంటాయి, మీకు చాలా ఉపయోగం. అభ్యర్థులారా ఒక్కటి ఆలోచన చేసుకోండి, మీ లైఫ్కి నిజంగా ఇది చాలా చాలా ఉపయోగం. నీ లైఫ్ అంతా కూడా మారడానికి ఎంతగానో సో ఉపయోగపడేటువంటిది. కాబట్టి నేను మీకు ముందుగా చెప్తా ఉన్నా, దయచేసి ప్రతి ఒక్కరూ మీరు చక్కగా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank.
DSC నోటిఫికేషన్కి సంబంధించి అభ్యర్థులకి రెండు సూచనలు చేయదలుచుకున్నాను. మొదటిది, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో నోటిఫికేషన్ వస్తుంది. అయితే ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ తర్వాతే ఈ నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తుంది కాబట్టి అది రెండు మూడు నెలలు టైం పడుద్ది. అందుకని నాకున్న అభిప్రాయం ఏంటంటే మార్చి నెలలో నోటిఫికేషన్ వస్తుంది, మేలో ఖచ్చితంగా పరీక్ష జరుగుతుంది. దీనికి అనుగుణంగా అభ్యర్థులు తమ మైండ్ సెట్ తయారు చేసుకోవాలని కోరుతున్నాను. రెండో అంశం, ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి దీన్ని వినియోగించుకుని అభ్యర్థులు సిలబస్ను క్షుణ్ణంగా చదవండి, పాత ప్రశ్నాపత్రాలు రెండు మూడు చూడండి, ప్రామాణికమైన తెలుగు అకాడమీ బుక్స్ సంపాదించండి, వాటిలోంచి సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకుని వచ్చిన సమయాన్ని వినియోగించుకున్న వినియోగించుకోవాలని అభ్యర్థులను కోరుతూ, టెన్షన్ పడొద్దు, ఆతృత పడొద్దు, చక్కగా వచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.